వర్షం పడేటప్పుడు వేడి వేడిగా ఏదైనా తినాలనిపిస్తుంది కదా, అందుకనే నేను చికెన్ పకోడీ చేశాను. అది మీతో షేర్ చేస్తున్నాను. ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఈ చికెన్ పకోడీ కోసము నేను 700 గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్లో ఎక్కువ బోన్స్ లేకుండా తక్కువగా బోన్స్ ఉండేటట్లుగా తీసుకున్నాను. ఈ చికెన్ని శుభ్రంగా కడిగి ఈ చికెన్లోకి పావు స్పూన్ పసుపు, 3 స్పూన్లు కారము, 1 స్పూను పచ్చిధనియాల powder, half spoon garam masala, 1 spoon chicken masala, half spoon జీలకర్ర పౌడరు, 1 స్పూన్ సాల్టు, 1 స్పూను ఆయిల్ వేసి అంతా కలిసే విధంగా మంచిగా చికెన్కి పట్టియాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఈ చికెన్లోకి బైండింగ్ కోసము 1 స్పూను కార్న్ఫ్లోరు, 2 స్పూన్స్ శనగపిండి, 1 స్పూను బియ్యపిండి, హాఫ్ చెక్క నిమ్మరసాన్ని యాడ్ చేశాను. బియ్యపిండి పకోడీ క్రిస్పీ రావడం కోసమని వేశాను. అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు పిండి ఇలా గట్టిగా ఉందనుకోండి, కొంచెం వాటర్ వేసి కలుపుకోండి. ఇలా అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత 2 స్పూన్లు అల్లం చిన్నులపాయ పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. ఈ మసాలాలన్నీ ముక్కలకి పట్టే విధంగా బాగా మసాజ్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కనీసం ఒక గంట అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 2 గంటలైనా పెట్టుకోవచ్చు. 2 గంటల తర్వాత ఫ్రిడ్జ్ నుంచి చికెన్ తీసాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకొని బాండీలో ఆయిల్ యాడ్ చేశాను. ఈ ఆయిల్ వేడైన తర్వాత చికెన్ను యాడ్ చేస్తున్నాను. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకునే వాటికి శనగ నూనె వాడకుండా ఏదైనా సన్ఫ్లవర్ కానీ రిఫైన్డ్ ఆయిల్ కానీ వాడుకోండి. స్టవ్ ఫ్లేమ్ వచ్చేసి మీడియం టు హైలో అడ్జస్ట్ చేసి పెట్టుకోండి. చికెన్ వేసిన వెంటనే కలపకుండా కొంచెం బబుల్స్ తగ్గిన తర్వాత కలుపుకోవాలి. నాకైతే బోన్తో చేసిన చికెన్ పకోడీ అంటే చాలా ఇష్టము. నేను ఎక్కువగా ఇలానే చేస్తాను. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ముక్క ఉడికిందా లేదా అనేది చెక్ చేసుకొని ముక్క ఉడకకపోతే ఇంకొంచెం సేపు ఆయిల్లో ఫ్రై చేసుకోండి. మిగతా చికెన్ను కూడా ఈ విధంగానే పకోడీ వేశాను.
ఇలా నాప్కిన్ పేపర్ వేసుకొని పకోడీ వేసామనుకోండి, ఏమైనా కొంచెం ఆయిల్ ఉంటే అది లాగేసుకునిద్ది. కానీ ఈ పకోడీకి ఎక్కువ ఆయిల్ ఏం పట్టదండి. ఇలా సింపుల్గా చేసుకున్నాను. ఇప్పుడు వీటిలోకి ఒక 5 పచ్చిమిర్చిని, కొంచెం కరివేపాకుని ఇలా ఫ్రై చేసుకొని వాటి మీద గార్నిష్ కోసం వేసుకున్నాను. ఇంకొంచెం ఉప్పు కారం కావాలనుకుంటే పైన చల్లేసి ఇలా కలుపుకోండి. వేడి వేడిగా ఈ చికెన్ పకోడీ తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి నేను చేసిన ఈ పకోడీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.